మన ప్రాంతాన్ని పట్టి పీడిస్తూ జలగల్లా మన రక్తాన్ని తాగుతున్నటువంటి, మన సంపదను దోచుకున్నటువంటి దోచుకుంటున్నటువంటి, మన దేశానికి కట్టాల్సినటువంటి జిఎస్టి ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొడుతున్నటువంటి దొంగలకు వ్యతిరేకంగా మా విశ్వకర్మలను జాతిని నాశనం చేయాలని చూసినటువంటి ఒక రాక్షస గ్రూపుకు వ్యతిరేకంగా మా హంస హంసలి కంసలి దళిత గిరిజన హక్కులను కాలరాసేటువంటి ఒక బ్రహ్మ రాక్షసికి వ్యతిరేకంగా మా బీసీ బిడ్డల పొట్టగొడుతున్నటువంటి ఆ రాక్షస జాతికి వ్యతిరేకంగా కుల వృత్తులను నాశనం చేస్తున్నటువంటి ఈ రాక్షసికి వ్యతిరేకంగా గోరక్ష పేరుతో హిందూ ధర్మంలో వ్యాపారం చేస్తున్నటువంటి వ్యాపార రాక్షసులకు వ్యతిరేకంగా ఈరోజు ఇబ్రాహీంపట్నంలో వర్తక వాణిజ్య సంఘం, విశ్వమయ మనుమయ సంఘం, వడ్రంగి ఆర్యవైశ్య వర్తక కిరాణా మొబైల్ అనేక రంగాలకు చెందినటువంటి ప్రతినిధులు ఈరోజు ఇబ్రాహీంపట్నం బంద్ను స్వచ్ఛందంగా ఎవరి ఒత్తిడి లేకుండా ఒక చిన్న ఇన్సిడెంట్ జరగకుండా ఈ రోజు బంద్ నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ బంద్ నిర్వహించుకోవడానికి కారణం నిన్న ఒక్క కాల్ వచ్చినంత మాత్రాన ప్రతి గుండెలో రగులుతున్నటువంటి బాధను ఈ రోజు ఇక్కడ తెలియజేయడం జరిగింది. ఖబర్దార్ మార్వాడీస్తారా, దొంగలు లంగల సమూహం ఏదైనా ఉంది దేశంలో అంటే అది మార్వాడి రాజస్థానీ సమూహం మాత్రమే. హిందూ ధర్మాన్ని అడ్డం పెట్టుకొని వ్యాపారం చేస్తున్నాయి, పెండ నమ్ముకొని ఉచ్చ నమ్ముకొని బతుకుతున్న జాతి ఏదైనా ఉందంటే అది మార్వాడి జాతి అని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటున్నాం. దొంగల లంగల వెనుకడుగున్నటువంటి బందిపోట్లో పిండారీల ఒక వారసులైనటువంటి మార్వాడీలారా ఖబర్దార్, మా తెలంగాణ సంపదను దోచుకోవడానికి మీరు చేస్తున్నటువంటి కుట్రలను బహిర్గతం చేయడానికి ఈ రోజు ఇబ్రాహీంపట్నం నుంచి అన్ని కుల సంఘాలు కూడా కలిసికట్టుగా ఉద్యమానికి సిద్ధమైనాయి. ఖబర్దార్, తెలంగాణ ఉద్యమం లాంటి మహోద్యమాన్ని నిర్మించబోతా ఉన్నాం. ఆ ఉద్యమంలో మీరు కొట్టుకపోవడం ఖాయం. మా కుల వృత్తులను మేము కాపాడుకుంటాం, మా తెలంగాణ అస్తిత్వాన్ని మేము కాపాడుకుంటాం, మా తెలంగాణ ఆత్మ గౌరవాన్ని మేము కాపాడుకుంటాం, మా అన్నదమ్ములను రక్షించుకుంటామని చెప్పి సబ్బండ కులాలు ఏకమై, సబ్బండ వ్యాపార వర్గాలు ఏకమై ఈ రోజు ఇబ్రాహీంపట్నంలో బంద్ నిర్వహించడం జరిగింది. ఈ రోజుతో వాళ్ళకే ఇది స్టార్ట్, మార్వాడోళ్ళకు స్టార్ట్, రాజస్థాన్ వాళ్ళకు స్టార్ట్ అయింది బిడ్డ, రోజు పోసుకోవాలి మీరని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మాకు ఇంతవరకు సహకరిస్తున్నటువంటి media, social media, big T V కానీ, హైదరాబాద్ టీవీ కానీ, మిగతా అన్ని టీవీలకు కూడా ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. ఉద్యమకారులం అందరం కూడా మీతో పాటు ఉంటాం, మీరు మాకు మద్దతు ఇవ్వండి.
జై తెలంగాణ,
ఈ యొక్క సమాజంలో జరుగుతున్న బీసీ, ఎస్సీ, ఎస్టీ అట్లాగే మైనారిటీలు వీళ్ళ ఉపాధిని పొట్టగొడుతున్నటువంటి, అంతేకాదు ఇది మీకు తెలియజేసుకోవచ్చు, లాస్ట్కు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక బ్రాహ్మణులకు కూడా పూజారులను కూడా అక్కడి నుంచే సప్లై చేసుకుంటున్నారు. ఈ అటువంటి దరిద్రమైనటువంటి పద్ధతిని అవలంబిస్తున్న మార్వాడీలను తరమగొట్టడానికి ఈ ప్రెస్ సహకరిస్తున్న మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటూ మా ఉద్యమానికి మీరంతా మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఇబ్రాహీంపట్నంలో ఈ ఉద్యమాన్ని మా ఇంద్రాల రమేష్ అన్న మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్, ప్రస్తుత కౌన్సిలర్, వీరితో పాటుగా దయానంద్ గారు, రఘుపతి గారు, అనేక సంఘాల నాయకులు, వారితో పాటుగా మా యొక్క అంబేద్కర్ సంఘం నాయకులు యాదగిరి గారు, బండి మహేష్ గారు, బర్తాకి జగన్ గారు, అలాగే వాణిజ్య సంఘానికి సంబంధించి కిరణప్ప గారు, ఇంకా ఎప్పుడు కూడా చాలా మంది ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు ఇబ్రాహీంపట్నంలో ఒక వ్యాపార సంస్థకు మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంపారడైజ్ వ్యాపార సంస్థలో ఈ రోజు వందకు వంద మంది మా స్థానికులు పనిచేస్తున్నారు. మార్వాడీలు పెట్టినటువంటి ఏ బట్టల షాప్లో మాకు ఉపాధి లేదు. కాబట్టి ఈ రోజు నుంచి మనం కూడా ఇంపారడైజ్ యొక్క సంస్థలు ఎక్కడున్న వారికి మనం పూర్తి మద్దతు ప్రకటించాలని చెప్పి కూడా ఈ యొక్క సమాజానికి కోరుకుంటా ఉన్నాం. జై Telangana! Go back Marwadis! Go back Marwadis!